Bigg Boss title winner Nikhil ఎంతో హుషారుగా తన సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. అయితే ఈ సెలబ్రేషన్స్లో ఎక్కడా కావ్య కనిపించలేదు. అయితే ఈ సెలబ్రేషన్స్లో కావ్య కనిపించకపోవటంతో వీరిద్దరి అభిమానులు కావ్య ఎక్కడా కనిపించటం లేదేంటి అంటూ నిఖిల్ని క్వశ్చన్ చేస్తున్నారు. అయితే ఆల్రెడీ వీరిద్దరికీ బ్రేకప్ అయిందని తెలిసినప్పటికీ హౌస్లో ఉన్నప్పుడు నామినేషన్స్ టైంలో నిఖిల్ కావ్య గురించి చేసిన ఇంట్రెస్టింగ్ కామెంట్సే అందుకు కారణం. కావ్య నా ప్రాణం, ఆమె లేకపోతే నాకు జీవితమే లేదు. హౌస్ నుంచి బయటికి వెళ్ళగానే ముందుగా ఆమె ముందు వాలిపోతా, తిక్కలేస్తే ఎత్తుకుపోతా అంటూ కామెంట్స్ చేసిన నిఖిల్ హౌస్ నుంచి బయటికి వచ్చాక రివర్స్ అయ్యాడు. నిఖిల్ని కావ్య గురించి అడిగినప్పుడు నాకు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు వాళ్ళని కలవాలి, అయినా ఫోర్స్ చేసి రిలేషన్స్ నిలబెట్టుకోలేము అంటూ సమాధానం ఇచ్చాడు. అయితే తాజాగా నిఖిల్ మాజీ లవర్ కావ్య ఓ పెద్ద షాక్ ఇచ్చింది. బుల్లితెర యువ హీరోతో జోడీ కట్టింది. అంతేకాదు, ఓ ప్రముఖ ఛానల్లో డిసెంబర్ 31న ప్రసారం కాబోతున్న ఓ షోలో వీరిద్దరూ కలిసి డాన్స్ విరగదీయబోతున్నారు. మరి చూడటానికి ముచ్చటగా ఉన్న ఈ జంట ఆల్రెడీ ఈటీవీలో ప్రసారం అవుతున్న గువ్వా గోరింక అనే సీరియల్లో హీరో హీరోయిన్స్గా జంటగా నటిస్తున్నారు. మరి ఆ బుల్లితెర నటుడు ఎవరో కాదండి, తేజస్ గౌడ. గువ్వా గోరింక అనే సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన కన్నడ నటుడు తేజస్ గౌడ. గతంలో డాన్స్ షోలలో వేరే వారితో కలిసి కావ్య డాన్స్ చేస్తే భరించలేని నిఖిల్, ఒప్పుకొని నిఖిల్ ఇప్పుడేం చేస్తాడో చూడాలి మరి. డిసెంబర్ 31న ప్రసారం కాబోతున్న సుమా అడ్డా అనే ప్రోగ్రాంలో వీరిద్దరూ కలిసి డాన్స్ చేస్తున్నారు. మరి వీరిద్దరి జంట మీకు నచ్చిందా? నచ్చితే కనుక మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.